ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలకి సరఫరా చేసినటువంటి FLN Kit 2లో ఎటువంటి బోధన అభ్యసన సామగ్రి ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదివరకే మన ఛానల్లో FLN Kit ఒక పూర్తి వీడియో చేయడం జరిగింది. మీరు ఎవరైనా చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంచడం జరుగుతుంది. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా ఆ వీడియోని మీరు వీక్షించగలరు. గతంలో ఇచ్చిన FLN కిట్కి మరికొంత బోధనాభ్యసన సామగ్రిని చేర్చి ఇవ్వడం చేత దీనిని మనం FLN Kit 2గా పరిగణించడం జరుగుతోంది. ముందుగా మనం ఈ కిట్లో తెలుగుకి సంబంధించి ఎటువంటి బోధనాభ్యసన సామగ్రిని ఇచ్చారో తెలుసుకుందాం. మీరు వీడియోలో చూసినట్లయితే అచ్చులతో కూడినటువంటి అక్షర పరిచయ చిత్రాలను కార్డుల రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్డ్స్ని బాగా పరిశీలించినట్లయితే కార్డుకి ఒకవైపు అక్షరం, దాని రెండవ వైపు ఆ అక్షరానికి సంబంధించినటువంటి బొమ్మలను కూడా ఇవ్వడం జరిగింది. ఆ బొమ్మలతో పాటు ఆ బొమ్మల పేర్లను కూడా ఇవ్వడం మీరు చూస్తున్నారు. అదేవిధంగా హల్లులతో కూడినటువంటి అక్షర పరిచయ చిత్రాలను కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్డ్స్ని చాలా దగ్గరగా చూసినట్లయితే ప్రతి అక్షరానికి రెండు బొమ్మలు, ఆ బొమ్మలతో పాటు వాటి పేర్లను కూడా ఇవ్వడాన్ని మీరు చూస్తున్నారు. ఈ కిట్లో ఈ కార్డ్స్ ఇవ్వడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వర్ణమాలలోని అచ్చులు మరియు హల్లులను గుర్తింపచేయడం, చదవడం, వీటితో పాటు బొమ్మలతో కూడిన పదజాలాన్ని అభివృద్ధి చేయడం. తరువాత తెలుగు వర్ణమాల హల్లులతో కూడినటువంటి A4 size ఒక కార్డుని ఇవ్వడం జరిగింది. ఈ కిట్లో హల్లులతో కూడినటువంటి అక్షర పరిచయ చిత్రాలను మనం ఇదివరకే చూసాం. ఆ చిత్రాలను క్విక్ రివిజన్ చేయడం కోసం ఆ చిత్రాలన్నింటినీ ఒక కార్డు రూపంలోకి తీసుకుని వచ్చారు. దాని తరువాత బొమ్మలతో కూడినటువంటి కథా కార్డులను కూడా తీసుకురావడం జరిగింది. ఈ బొమ్మలతో కూడిన కథా కార్డులను చూసి కథ ఏమై ఉంటుందో చెప్పడానికి వీటిని ఈ కిట్లో చేర్చారు. ఈ FLN Kit అంతటికీ హైలైట్గా నిలిచే బోధనాభ్యసన సామగ్రిని మీరు చూస్తున్నారు. ఇది హ్యాండ్ పపెట్రీ. అవి ఎలిఫెంట్, మంకీ అండ్ ర్యాబిట్. పిల్లలకు జంతువులతో కూడిన కథలు చెప్పే సందర్భంలో ఈ హ్యాండ్ పపెట్రీని గనక ఉపయోగించి చెప్పినట్లయితే పిల్లలు ఆ కథలను మరింత ఆసక్తిగా వింటారు. అందుకోసమే ఈ హ్యాండ్ పపెట్రీని ఈ కిట్లో చేర్చడం జరిగింది.
తరువాత ఈ కిట్లో జంతువులకు సంబంధించినటువంటి ఒక ఫజిల్ కార్డ్స్ను ఇవ్వడం జరిగింది. ఈ ఫజిల్లో మనం చిన్న చిన్న ముక్కలుగా విడదీసి మళ్ళీ ఆ జంతువు వచ్చే విధంగా ఫజిల్ని పూర్తి చేయవలసి ఉంటుంది. దీనిని ఈ కిట్లో చేర్చడం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో సమస్య పరిష్కార ఆలోచనను అభివృద్ధి చేయడం. ఈ కిట్లో ఇచ్చినటువంటి అద్భుతమైన మెటీరియల్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. FLN తరగతులు అంటేనే 1, 2 తరగతులు అంటే వీరి వయస్సు సుమారుగా 6 నుంచి 7 సంవత్సరాల వరకు ఉండొచ్చు. అటువంటి పిల్లల్లో మంచి ఆలోచనలతో పాటు మంచి అలవాట్లను కూడా పెంపొందించడానికి కిట్లో ఈ కార్డ్స్ని ఉంచడం జరిగింది. ఈ కార్డ్స్ని మీరు చూసినట్లయితే ప్రతి కార్డులో బొమ్మ, ఆ బొమ్మతో పాటు ఒక క్యాప్షన్ కూడా ఇచ్చున్నారు. ఉదాహరణకి ఇక్కడ మీరు ఒకటి చూడండి, ఇతరులకు సహాయం చేయండి. ఇంత చిన్న వయసులో పిల్లలకి ఇటువంటి మంచి అలవాట్లను నేర్పించినట్లయితే వారు పెరిగి పెద్దయ్యాక వారిలో మంచి నైతిక విలువలు పెంపొందుతాయనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. తరువాత ఈ FLN కిట్లో ఇంగ్లీష్కి సంబంధించి ఎటువంటి బోధనాభ్యసన సామగ్రిని ఇచ్చారో చూద్దాం. A to Z picture vocabulary కార్డ్స్ను ఇవ్వడం జరిగింది. ఆ కార్డ్స్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ప్రతి కార్డును మీరు గమనించినట్లయితే ఒక ఆల్ఫాబెట్కి చెందినటువంటి 6 నుంచి 8 వరకు బొమ్మలను, ఆ బొమ్మలతో పాటు వాటి పేర్లను కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్డు యొక్క పైభాగంలో మీరు చూసినట్లయితే క్యాపిటల్ అండ్ స్మాల్ ఆల్ఫాబెట్ని 4 రూల్డ్ బుక్లో ఏ విధంగా రాయాలో కూడా తెలపడం జరిగింది. ఈ కార్డ్స్ అన్నీ కూడా రంగురంగులతో చాలా ఆకర్షణీయంగా పిల్లలను ఆకట్టుకునే విధంగా తయారు చేయడం జరిగింది. ఈ కిట్లో ఇంగ్లీష్కు సంబంధించి మరికొన్ని కార్డ్స్ను కూడా ఇవ్వడం జరిగింది. వాటిని ఇప్పుడు మీరు చూడండి. ఈ కార్డ్స్లో ఒక ఆల్ఫాబెట్ని స్ట్రోక్స్ ఆధారంగా ఎలా రాయాలో తెలపడం జరిగింది. దాంతోపాటు ఒక ఆల్ఫాబెట్కి 2 పిక్చర్స్ని ఇవ్వడం జరిగింది. అంటే ఆల్ఫాబెట్తో స్టార్ట్ అయ్యే పిక్చర్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఈ కిట్లో గణితానికి సంబంధించి ఎటువంటి TLMని ఇచ్చారో చూద్దాం. ఇక్కడ మీరు గమనించండి, 1 నుంచి 10 వరకు సంఖ్యలు గల కార్డ్స్ని ఇవ్వడం జరిగింది. సంఖ్యలతో పాటు ప్రతి సంఖ్యకు తగ్గట్టు డాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్డ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం కౌంటింగ్, ఇంకా వస్తువుల ఆధారంగా ఏర్పడే సంఖ్యారూపాన్ని నేర్పడం.
దాని తరువాత గణితానికి మరికొన్ని కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవి 1 నుంచి 10 వరకు నెంబర్స్ గల కార్డ్స్. ఈ కార్డ్స్లో ఇచ్చినటువంటి నెంబర్కి సరిపోయే ఆబ్జెక్ట్స్ని కూడా ఇవ్వడం, దానితో పాటు ఆ నెంబర్ని స్ట్రోక్స్ ఆధారంగా ఎలా రాయాలో కూడా తెలపడం జరిగింది. ఈ కార్డ్స్ యొక్క చివరి భాగాన్ని మీరు గమనించినట్లయితే ఆ నెంబర్ యొక్క నేమ్ని ఇంగ్లీష్లో ఇవ్వడం మీరు గమనించవచ్చు. తరువాత పిల్లలకు వివిధ రకాల జ్యామితీయ ఆకారాలను నేర్పడానికి వీటిని ఇవ్వడం జరిగింది. ఈ FLN కిట్లో మరొక కొత్త బోధనాభ్యసన సామగ్రిని చేర్చి ఇవ్వడం వాటిని మీరు చూస్తున్నారు. అచ్చులు మరియు హల్లులతో కూడినటువంటి వర్ణమాల అక్షరాలను ఇవ్వడం జరిగింది. వీటిని ఒక్కొక్క అక్షరంగా విడదీయవచ్చు. అదేవిధంగా capital alphabet, 1 to 9 numbers, maths symbols కూడా ఇవ్వడం జరిగింది. ఇలా వీటిని 5 సెట్స్ ఇచ్చున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వీటిని ఒక్కొక్క అక్షరంగా విడదీయవచ్చు కాబట్టి వీటిని ఉపయోగించి తెలుగు మరియు ఇంగ్లీష్లో పదాలను తయారు చేయడం. అదేవిధంగా గణితంలో 1 డిజిట్కి సంబంధించినటువంటి చతుర్విధ ప్రక్రియలు చేయడం. ఈ FLN Kit 2లో ఉన్నటువంటి ప్రతి బోధనాభ్యసన సామగ్రి గురించి వివరించడం జరిగింది. మన ఉపాధ్యాయ మిత్రులకు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తూ వీక్షించినందుకు ధన్యవాదాలు.